Praise lord. నా సాక్ష్యం ఏంటంటే ఫోర్ మంత్స్ క్రితం నాకు సర్జరీ అయింది. ఆ సర్జరీలో దేవుడు నాకు ఎంతో సహాయం చేశాడు. మార్చి ట్వంటీ ఎయిత్ నుంచి ఏప్రిల్ ట్వంటీ వరకు నాకు చాలా ఇబ్బంది ఉండే అనమాట. ఏంటంటే ఓవర్ బ్లీడింగ్, పీరియడ్స్. అయితే హాస్పిటల్లో చూపించినప్పుడు అది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, కానీ నేను చూసుకోకపోవడం వల్ల అది ఇట్లా బ్లీడింగ్ వన్ మంత్ దాకా కంటిన్యూ అయితేనే ఉంది. అయితే మేము హాస్పిటల్కి వెళ్తున్నాం, మెడిసిన్ అయితే ఇచ్చిందాము కానీ తగ్గ కంట్రోల్ అవ్వలేదు. అయితే ఏంటా ఏంటా అని వన్ మంత్ అవుతుంది ఇంకా తగ్గట్లేదు ఏంటి అని ఆ డాక్టర్ ఏం చేస్తున్నా కనీసం స్కానింగ్ కూడా ఏం రాయకోకుండా ఓన్లీ మెడిసిన్స్ ద్వారానే తగ్గిపోతుంది అంటే మేము ఇక వేరే డాక్టర్ని ఏం కన్సల్ట్ అవ్వకోకుండా ఆమె దగ్గరే చూపించినాం ఫస్ట్ నుంచి. అయితే మేము నాకు ఒక రోజు ఇంకా ఏమనిపించింది అంటే ఆ రోజు ఎందుకో ఇట్లా త- అంటే బ్లీడింగ్ ఆగిపోయినా కానీ నాకు ఎందుకో వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అసలు ఏంటా అని ఆ రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నాకు అనిపిస్తా ఉంటే నేను మా రోజు ఉదయమే ఇక దబ్బ దబ్బ రెడీ అయ్యి మధ్యాహ్నం కల్లా లెవెన్ కల్లా వెళ్ళిపోయినాం హాస్పిటల్కి. హైదరాబాద్ లోని వేరే హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఆమె ఏం చేసిందంటే ఫస్ట్ చెక్ చేసిన తర్వాత టెస్ట్లు ఫస్ట్ స్కానింగ్ రాసింది. ఇంకా స్కానింగ్ కోసం అని వెళ్ళినప్పుడు ఆడ ఒక టూ అవర్స్ పట్టింది. స్కానింగ్ రిపోర్ట్ రాగానే ఆ చూసే కల్లా అది అది ప్రెగ్నెన్సీ అనేది అది ట్యూబ్ లో ఫామ్ అయింది. అది కొంచెం త్రీ ఎంఎం ఫోర్ ఎంఎం ఏదో సైజ్ పెద్దగా ఉండే కల్లా ఆమె ఆ రిపోర్ట్ చూడంగానే ఆమె షాక్ అయింది అనమాట. ఇంత ఇన్ని రోజులు ఎట్లా వెయిట్ చేశారు ఇంత పెద్దగా అయ్యే వరకు అది ఇది అనే కల్లా మీ నాకు కొంచెం భయం వేసింది అనమాట, టెన్షన్. అయితే ఆమె ఇప్పుడే ఇమీడియట్ గా జాయిన్ అవ్వండి, సర్జరీ చేయాలి, ఒక ఇప్పుడు జా ఇప్పుడు ఇది జాయిన్ అయితే మార్నింగ్ కల్లా చేసేస్తా అని చెప్పింది ఆమె. అయితే మళ్ళీ ఏం చెప్పిందంటే ఆమె ఇది ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో తెలియదు, బ్లాస్ట్ అయితే ప్రాణానికి ప్రమాదం అని చెప్పింది. అయితే ఏం చేయాలని ఆలోచించి మా దగ్గర డబ్బులు కూడా లేవు, జస్ట్ మేము మామూలుగా తీసుకొని వెళ్ళినాం అంతే. ఇంకా అయితే మా పేరెంట్స్ అందరికి ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఇక మళ్ళీ అందులో ఒకటి ఖర్చు లక్ష రూపాయలు అవుతుందని చెప్పారు సర్జరీకి. అయితే మేమేమను నేనేం ప్రార్థన ఏంటి ప్రభా ఫస్ట్ టైం ఇచ్చినావు ఇలా నీ చిత్తం లేదా ఏంటి ఏంటి ఎప్పుడు మమ్మల్ని తల ఎత్తేవాడవు తల ఏంటా అని నేను ఆలోచిస్తున్నప్పుడు నేను అనుకున్నా ఇంకా దేవుని చిత్తంలో లేదేమో, దీని వెనకాల ఏం కీడుందో దేవుడు ముందుగానే మనకి తెలియపరిచాడు అనుకొని నేను ఇంకా మేము అప్పటికప్పుడే నైట్ నైట్ ఇక ఖమ్మంకి బయలుదేరినాం. ఖమ్మం జర్నీ మేము నైట్ లెవెన్ టెన్ కో బస్సు ఎక్కితే ఎర్లీ మార్నింగ్ దిగినాం. అప్పటి వరకు కూడా దేవుడు ఏం కాలే నాకు, జర్నీలో కూడా దేవుడు నాకు సహాయం చేసిండు. మళ్ళా నెక్స్ట్ డే మేము మార్నింగ్కి వెళ్ళి మళ్ళా టెస్ట్లు అన్ని చేస్తున్నప్పుడు కూడా అప్పటి వరకు కూడా నాకు ఏం కాలే. ఆమె చెప్పింది ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో తెలియదని. ఆ టెన్షన్ నాకు చాలా అనిపిస్తుంది, ఏమైతుందో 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 అని నాకు టెన్షన్ టెన్షన్ ఉంది. అయినా కానీ దేవుడు ఆ సర్జరీ అయ్యే వరకు కూడా నాకు ఏం అవ్వలే, సర్జరీ కూడా సక్సెస్ఫుల్ గా అయింది.
ఆ రోజు ఇక అన్న వాళ్ళు కూడా ఎప్పటి నుంచో ప్రేయర్ చేస్తున్నారు నా గురించి. నేను చెప్పిన అన్న వాళ్ళ సిస్టర్ వాళ్ళు అందరు ప్రేయర్ చేస్తున్నారు, మీరు కూడా అందరు ప్రేయర్ చేస్తున్నారు నా గురించి. ఆ సర్జరీ అప్పుడు కూడా ఏమైందంటే అక్కడ కూడా స్కానింగ్ తీస్తున్నప్పుడు అప్పుడే కొంచెం ఇంకా అది బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయింది అనుకో. అయితే వాళ్ళు డాక్టర్స్ ఇక కొన్ని రిపోర్ట్స్ రాకముందే ఆయన ఇమీడియట్ గా వేరే దగ్గరికి వెళ్ళేది ఉంటే నాకు సర్జరీ చేసిన తర్వాతనే ఆయన వెళ్ళాడు అనమాట. నెక్స్ట్ మళ్ళా మేము హాస్పిటల్లో ఫైవ్ డేస్ ఉన్నాం. డిశ్చార్జ్ అయ్యే వరకు మళ్ళీ ఆ డాక్టర్ హాస్పిటల్లోకి రాలేదు, అసలు రౌండ్స్ కూడా రాలేదన్నమాట. ఆ సర్జరీతోనే ఆయన వేరే దగ్గరికి వెళ్ళిపోయాడు. మళ్ళీ దేవుడు ఆ సర్జరీలో కూడా సహాయం చేసి, మా దగ్గర అయితే ఒక్క రూపాయి లేదు, కానీ దేవుడే సహాయం చేసిండు. మా పేరెంట్సే మొత్తం పెట్టుకున్నారు, దానికి కూడా దేవుడే కృప చూపించిండు. సర్జరీకి అక్కడ సెవెంటీ థౌజండ్ వేస్తే దేవుని దయ వల్ల మాకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ లోనే అయిపోయింది సర్జరీ. నిజంగా నా జీవితంలో నేను ఆ రోజు ఏమో ఒక్క క్షణం లేట్ అయితే చనిపోయేది. ఆ doctor last evening time six seven మధ్యలో ఆయన వెళ్ళిపోయే టైము అయినాలే కానీ దేవుడు ఎందుకో ఆ డాక్టర్ని నా గురించే దేవుడు ఆపిండేమో అనిపించింది ఆ రోజు. ఇక నిజంగా దేవుడిచ్చిన కృప నాకు మరలా నన్ను సజీవ లెక్కలో ఉంచి గత నాలుగు నెలలు ఏప్రిల్ ట్వంటీ ఫోర్ సర్జరీ అయింది. నేను మొన్న మళ్ళా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కి మళ్ళీ హైదరాబాద్ మొన్న వచ్చాను. దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ మరొక జన్మ నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. నా గురించి ప్రార్థించిన మీ అందరికి కూడా వందనాలు. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Amen, amen. Thank you అమ్మా. చాలా చక్కటి సాక్ష్యం సిస్టర్ గారు, శైలజ సిస్టర్ గారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు. రఘు తమ్ముడు కుటుంబాన్ని బట్టి వందనాలు. వారి పట్ల చేసిన చాలా గొప్ప కార్యం అందరూ కూడా ప్రార్థించారు. నేను అలాగే సావాసం ప్రతిరోజు కూడా పేరు ఎత్తిపట్టి ఆ కుటుంబం కొరకు ప్రార్థించిన మరి మన ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించి వారి జీవితంలో గొప్ప మేలు చేశాడు, సజీవంగా ఉంచాడు, ఆరోగ్యం ఇచ్చాడు. మరి ఆ సర్జరీ అంతట్లో సక్సెస్ చేసి ఒక నూతన జీవితాన్ని ఇచ్చాడు. దీని దాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. వారిని వారి కుటుంబాన్ని ప్రభు నిండారులుగా దీవించి ఇంకా మరలా అటువంటి కీడు కాని హాని కాని కలగకుండా దేవుడు భద్రపరిచి దీవించి ఆశీర్వదించును గాక. Thank you అమ్మ. God bless you. Praise the Lord.